ఆటోమేటిక్గా మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. నేర్చుకున్న విషయాలు ఇంప్లిమెంట్ చేస్తే మనకు రిజల్ట్స్ వస్తాయి. Okay, thank you so much for all this session to the joining. So thank you Gauri madam గారు. నిజంగా గౌరీ మేడం గారు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే నిజంగా ఆవిడ కష్టమే ఆవిడ నిలబెట్టింది. ఎందుకంటే స్టార్టింగ్ డేస్ లో మేము చాలా మందికి చెప్పున్నాం, బట్ కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అయినా కూడా తను మేము చెప్పిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మింది. సరే సార్ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, దీంట్లో ఏదో ఉంది అని అందరిలా కాకుండా నమ్మింది ఫస్ట్. సరే సార్ నా వంతు ప్రయత్నం చేస్తా నేను, నాకు మరీ అంత ఆశ లేదులే కానీ నెలకు ఒక 500 పాల బిల్లు వస్తే చాలు సార్, నాకు ఎంతో కొంత అది సేవ్ అయినట్టే, నేను ఫస్ట్ వాడి చూస్తా, నాకు నచ్చితే 10 మందికి ప్రమోట్ చేస్తానని ఒకే ఒక్క నమ్మకంతో అయింది madam. Okay, sorry for the disturbance అండి, మధ్యలో కాల్ వచ్చింది. ఓకే, సో మేము చెప్పిన వెంటనే మేడం గారు విని కాన్సెప్ట్ నచ్చింది సార్, ఇందులో ఎవరిని మోసం చేసేది లేదు, మనం మోసపోయేది లేదు, జస్ట్ మనం రెగ్యులర్గా వాడుకునే ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి వాడుకుంటే చాలు ఆరోగ్యం వస్తుంది, 10 మందికి చెప్తే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు బాగుపడడమే కాకుండా మన లైఫ్ కూడా బాగుపడుతుందంటే ఇంతకన్నా మంచి ఏముంటుంది సార్. నేను ఖచ్చితంగా మీతో నడవటానికి ముందడుగు వేయడానికి రెడీ అని అప్పట్లో చాలా మందికి చెప్పినా ఎవరు రాలేదు. కానీ గౌరీ మేడం గారు జాయిన్ అయిన తర్వాత మాకు గుంటూరులో టీం స్టార్ట్ అయిందన్నమాట. సో ఎప్పుడైతే టీం స్టార్ట్ అయిందో అప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మంగళదాస్ నగర్లో ఒక చిన్న రూమ్ ఉంటే ఆ రూమ్ లో చిన్న చిన్న హోమ్ మీటింగ్లు పెట్టేవాళ్ళం. తర్వాత మేడం గారు గోరెంట్లో పెట్టించేవాళ్ళు. అట్లా అట్లా పెరిగి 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 ఈరోజు గౌరీ మేడం గారు నిర్ణయం తీసుకుని నిలబడడం ద్వారా ఈరోజు ఎంఎస్ఆర్ గారు అనే ఒక పెద్ద ఆర్గనైజేషన్ మాకు బిల్డ్ అయింది. సో ఆ లెక్క నుంచి ఈరోజు మాకు కోట్ల. ఒకసారి అన్మ్యూట్ చేసుకోండి, నా voice is clear?
Clear sir.
Clear గానే ఉంది సార్.
Thank you, disturb చేయొద్దు. ఓకే, సో అట్లా ఎప్పుడైతే మేడం గారు నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం కారణంగా అక్కడ మెల్లిమెల్లిగా టీం ఫామ్ అయింది. ఆ టీం పెరిగి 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 ఈరోజు చాలా పెద్ద ఆర్గనైజేషన్, పెద్ద టీమ్ గా మారింది. సో నేను ఎందుకు ఈ పాయింట్ చెప్పానంటే, స్టార్టింగ్ డేస్ లో మనందరికి కూడాను ఈ బిజినెస్ గురించి అవగాహన లేనప్పుడు మనం మీటింగ్స్కి వెళ్ళి తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఎస్ బాగుంది, ఇందులో మోసం లేదు, మోసం చేసేది లేదు, మనం 10 మందికి చెప్పాలి అని ప్రయత్నించే క్రమంలో మనకేమవుతుందంటే కొంతమంది వస్తారు, కొంతమంది రారు, కొంతమంది వింటారు, కొంతమంది వినరు. సో ఇట్లాంటివన్నీ మనకి ఎదురవుతుంటాయి. ఇట్లాంటివన్నీ ఎదురైనప్పుడు మనము ఏదేమైనా నేను గెలవాలి, ముందుకే వెళ్ళాలి తప్ప వెనక్కి రాకూడదు అనే ఒక మైండ్ సెట్ అలవర్చుకోవాలి. ఎందుకంటే భూమి మీద చూడండి, ఏ సక్సెస్ఫుల్ పర్సన్ అయినా కూడా సక్సెస్ అయ్యాడు అని అంటే ఫెయిల్యూర్ లేకుండా ఎవరు సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు లేరు. ఏ రంగంలో చూసినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎదురయ్యేది సమస్యలు, ఫెయిల్యూర్స్, ఇట్లా రకరకాల ఇబ్బందులు ఎదురైతాయి. బట్ వాటిని దాటుకుంటూ ఓవర్కమ్ చేసుకుంటూ నిలబడిన వాళ్ళకి మాత్రమే సక్సెస్ వస్తుంది. సో ఇక్కడ కూడా మీరు చేయాల్సినటువంటి first step of the success ఏంటంటే నిలబడాలి. ఈ బిజినెస్ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, వెస్టేజ్లో మంచి తప్ప వేరేదే లేదు. ఎందుకంటే ఒక ప్రోడక్ట్ ఒక పర్సన్కి ఇస్తున్నామంటే అది వాడిన వాళ్ళందరికీ ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రోడక్ట్ అర్థమయ్యి అతను డెసిషన్ తీసుకొని ఎస్ ఇది చాలా మంచిది, ఇందులో మోసం లేదు అని డిసైడ్ అయ్యి ఇంకొంతమందికి దీన్ని పరిచయం చేయాలి, దీంట్లో నేను పని చేయాలనే ఒక సేవా దృక్పథంతో సర్వీస్ చేయాలన్న ఒక పాజిటివ్ మెంటాలిటీతో పనిచేసే వాళ్ళందరికీ కూడా జీవితాలు మారిపోతున్నాయి, తరాలు మారిపోతున్నాయి. జస్ట్ మనం ఆలోచించే విధానంలోనే ఉంది. లీడర్షిప్ మెంటాలిటీని మనం బాగా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు మనకున్నటువంటి పరిస్థితులు వేరు, ఇంతవరకు మనకున్నటువంటి పొజిషన్ వేరు. బట్ వెస్టేజ్ లాంటి అవకాశం దొరికినా కూడా మనం మారకపోతే మనం ఎప్పుడు సక్సెస్ అవ్వాలి? ఈరోజు బయట మీరు చూసుకున్నట్లయితే ఒక 5-10 వేలు సంపాదించాలంటే మనం ఉదయం పోయి సాయంత్రానికి కానీ రాము. అట్లా కంటిన్యూస్లీ ఒక 30 days, నెల రోజుల పాటు చేస్తే ఆ డబ్బు వస్తుంది. మనం ఆ పని చేయలేనప్పుడు డబ్బు ఆగిపోతుంది. కానీ ఇక్కడ మీరు వెస్టేజ్ గమనించినట్లయితే మీరు సక్సెస్ అవ్వడానికి, ఇందులో ఇన్కమ్ సంపాదించడానికి, అల్టిమేట్లీ మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి వెస్టేజ్ కంపెనీ ఏమి అడగట్లా. మీ హైటు, వెయిట్, కలరు, ఎడ్యుకేషన్ ఏమి పనిలే. జస్ట్ మీరు ఉండాల్సినటువంటి విధానం, మీ యొక్క డిసిప్లైన్, మీ యొక్క క్రమశిక్షణ, మీ అలవాట్లు, మీ యొక్క ఆలోచన విధానం, అవి ఫస్ట్ చేంజ్ కావాలి. అవి చేంజ్ కాలేందే మనం సక్సెస్ కాలేం, ఎప్పటికి కూడా సక్సెస్ కాలేం. సో ఈ బిజినెస్కు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి? ఫస్ట్ క్వాలిటీ, ప్రొడక్ట్స్ రెగ్యులర్గా వాడాలి. ప్రొడక్ట్స్ వాడటం అనేది ఇందులో ఉన్నటువంటి ఫస్ట్ క్వాలిటీ. ఎందుకు? బయట మనం చాలా రోజులు వాడాం, ఆరోగ్యపరంగా ఏమీ లేదు, ఆదాయపరంగా ఏమీ రాలా. అందుకని మనం ఏం చెప్తున్నామంటే ఫస్ట్ ఆరోగ్యం అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా అనారోగ్య సమస్యలు పెరిగినాయి. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఈ రోజు మన ఆరోగ్యం తగ్గిపోయింది, ఆయుష్ తగ్గిపోయింది, బీపీ, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ ట్రబుల్స్, క్యాన్సర్, పక్షవాతం లాంటి సమస్యలు పెరిగినాయి. వీటి కోసం మనం ఏం చేస్తున్నాం అంటే మనం సంపాదించే సంపాదనలో చాలా డబ్బులు దానికి ఖర్చు పెడుతున్నాం. ఆ ఖర్చు ఆగిపోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఫస్ట్ ప్రయారిటీ మనం హెల్త్కి ఇవ్వాలి. ఆ హెల్త్ సంపాదించుకోవడం కోసం వెస్టేజ్ కంపెనీ చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ మనకి తీసుకురావడం జరిగింది. మనం రెగ్యులర్ గా వాడే ప్రొడక్ట్స్ లోనే మనకి హెల్త్ దొరుకుతుంది. మనం వాడే సబ్బు, paste, hair oil, shampoo, tea, వంట నూనె, బట్టలు ఉతికేవి, బండ్లు కడిగేవి, అట్లాగే కంప్లీట్ ఆరోగ్యం కోసం సప్లిమెంట్స్, ఇవన్నీ మనకి అవైలబుల్ గా ఉన్నాయి.
అందుకనే మనం ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే ఇందులో ప్రొడక్ట్స్ వాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యాజ్ ఏ డిస్ట్రిబ్యూటర్గా, యాజ్ ఏ వెస్టేజియన్గా మనమే ప్రొడక్ట్స్ వాడకుండా ఈ బిజినెస్ చేయాలంటే 100% నడదండి. మీరు కావాలంటే చూడండి, ఈ జూమ్లో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా నాకు ఇన్కమ్ రావట్లేదు, నేను సక్సెస్ కావట్లేదు, నాకు టీం రావట్లేదు అని అంటే ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి యాక్టివిటీ ఏదైతే ఉందో అవి సరిగా చేయలేదు కాబట్టి మీకు అవి రాలేదు. అందుకనే ఈ రోజు నుంచి మనం డిసైడ్ అవుదాం, డెసిషన్ తీసుకుందాం. ఖచ్చితంగా ఏవైతే కంపెనీ సిస్టమ్ ఏదైతే ఉందో, సక్సెస్ అవ్వడానికి కావాల్సినటువంటి పద్ధతులు, నియమాలు, రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను 100% ఫాలో అయితే జస్ట్ ఒక 6 months to 1 year లోనే నా యొక్క ఇన్కమ్ ని, నా యొక్క టీమ్ ని, నా యొక్క సక్సెస్ ని చూపిస్తా అని మీరు ఈ రోజే డిసైడ్ కాండి. ఆ డిసైడ్ అవ్వడానికి ఫస్ట్ మెట్ ఏంటంటే ప్రొడక్ట్స్ మనం రెగ్యులర్ గా వాడాలి. ఎందుకంటే మనం ఇళ్లల్లోకి ఎక్కడో చోట ఏదో ఒకటి మనం వాడుతూనే ఉంటాం. బట్ బయట వాడాం, ఏమీ రాలా. మనం రెగ్యులర్ గా మనం చిన్నప్పటి నుంచి మనం వాడాం, మనకన్నా ముందు మన నాన్నగారు, తాతగారు అట్లా తరతరాలు వాడారు, కానీ ఏమీ పెద్ద ఉపయోగం లేదు. ప్రొడక్ట్ అమ్మేవాళ్ళు, ప్రొడక్ట్ అమ్మేవాళ్ళు, కంపెనీ వాళ్ళు బాగుపడ్డారు. బట్ మనకేమైనా వచ్చిందంటే ఏమీ రాలా, ఆరోగ్యాలు కోల్పోతున్నాయి. ఈరోజు మనం నిజంగా అర్థం చేసుకొని తెలుసుకుంటే నిజంగా మనం ఆశ్చర్యపోతామండి. చాలా మంది ఈరోజు ఈ మనం రెగ్యులర్ గా వాడే ఈ పామ్ ఆయిల్, శనగ నూనె, ఫ్రీడమ్ ఆయిల్ వాడిన వాళ్ళకి చాలా మందికి క్యాన్సర్స్, లేడీస్ అయితే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, గర్భసంచిలో నీటి బుడగలు రావటం, బీపీ రావటం, టైప్ 2 డయాబెటీస్ రావటం, మోకాళ్ళ నొప్పులు రావడం, గ్యాస్ ట్రబుల్స్ రావటం, ఇవన్నీ ఎందుకు ఈరోజు విపరీతంగా పెరిగినాయంటే మనం వాడే కెమికల్ బ్రాండ్ ప్రోడక్ట్స్ వలన ఒక రీజన్ అయితే, మనం తీసుకునే ఫుడ్ రెండవ రీజన్. ఈ రెండే మెయిన్ కారణాలు. ఈ రెండింటిని మార్చుకోమని వెస్టేజ్ కంపెనీ చెప్తుంది. మళ్ళీ మళ్ళీ మనం ఏం చెప్తున్నామంటే మీరు రెగ్యులర్గా వాడే ప్రొడక్ట్స్లోనే మీకు ఆరోగ్యం ఉంది, జస్ట్ మానేసి దాన్ని రీప్లేస్మెంట్ మనం ఇక్కడ చేయమంటున్నాం. ఫస్ట్ లీడర్కి ఉన్నటువంటి క్వాలిటీ ఇది. ఇది మనం చేయకపోతే లీడర్గా మారలేం, లీడర్ లాగా మనకి టీం రాదు. ఓకే, సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ ఇక్కడ చేంజ్ చేయండి. ఇది ఎప్పుడైతే చేంజ్ చేశారో మీకు తెలియకుండానే మీకు ప్రొడక్ట్ మీద నమ్మకం పెరుగుతుంది, అవగాహన కలుగుతుంది, ఎవరికైనా చెప్పడానికి ధైర్యం వస్తుంది. స్టార్టింగ్ డేస్ లో గౌరీ మేడం గారు మైగ్రేన్ హెడేక్ తీసుకున్నారు. అంతవరకు మైగ్రేన్ హెడేక్ తగ్గిందే లేదు. మేడం అన్నారు, సార్ నేను చాలా మందులు వాడాను, యాక్చువల్గా నేను మెడికల్ కూడా నాకు అలవాటు ఉంది, మెడికల్ ప్రాక్టీస్ కూడా నాకు తెలుసు కాబట్టి చాలా మంది I mean ఈ యొక్క మైగ్రేన్ హెడేక్ వాడారు కానీ ఎక్కడ తగ్గలేదు, నిజంగా ఇక్కడ తగ్గుతాయంటే ఏం పర్వాలేదమ్మా నువ్వు వాడి చూడు అని కంటిన్యూస్లీ ఒక 3 నుంచి 6 నెలల పాటు noni, ganoderma, spirulina, folic iron, calcium, flax ఇట్లాంటి సప్లిమెంట్స్ కంటిన్యూగా వాడితే 3-4 నెలల్లో ఆవిడ కంట్రోల్ అయిపోయింది. ఇంతవరకు ఎప్పుడు ఆయనకి అగైన్ ఆ ప్రాబ్లం రిపీటే కాల. అప్పుడు నమ్మకం కలిగి అప్పుడు ఆవిడ అందరికీ మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి ప్రొడక్ట్స్ రికమెండ్ చేస్తూ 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 ఈరోజు అంత పెద్ద ఆర్గనైజేషన్ బిల్డ్ అయ్యింది. గౌరీ మేడం అంటే ఒక టీంలో ఒక మంచి రెస్పెక్ట్ ఉంది, లేడీస్ అందరికీ ఒక ధైర్యం. మేడం కష్టపడతారు, ఆవిడ లైఫ్ స్టోరీ వింటే చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్. ఏమీ లేని స్థాయి నుంచి మేము చూసేవాళ్ళం, చిన్న గదిలో ఉండేది, మేము పోతే ఒకరు కూర్చుంటే ఒకరు నిలబడేవాళ్ళం. సో అట్లాంటి పొజిషన్ నుంచి ఈ రోజు 3 అంతస్తులు ఇల్లు కట్టుకుంటూ అంత హ్యాపీగా ఉంటే ఇంతమందికి ఒక రోల్ మోడల్ గా ఉందంటే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆవిడ ఆ రోజు నమ్మి ప్రొడక్ట్స్ వాడింది కాబట్టి. సో ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడక్ట్స్ మీద నమ్మకం కలగాలి, ధైర్యం రావాలి అని అంటే మీరు ప్రొడక్ట్స్ వాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు మీరు ఒకసారి చెక్ చేయట్లేదు, చెక్ చేసుకోండి. నాకు టీం రావట్లేదు, నాకు ఇన్కమ్ రావట్లేదు, నాకు గ్రోత్ రాలేదని అంటే ఫస్ట్ మీరు సిఎన్సిలో ఉన్నారా లేదా, 100 PV చేస్తున్నారా, 60 PV చేస్తున్నారా, మీ ఇంట్లో వాడే సబ్ ఏముంది, పేస్ట్ ఏముంది, హెయిర్ ఆయిల్ ఏముంది, వెస్టేజ్ ఉందా బయటది ఉందా. బయట వాడుకుంటూ వెస్టేజ్లో డబ్బు రావాలనుకోవడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే అది వెస్టేజియన్ గా నేను కంపెనీ పట్ల, నా ప్రొడక్ట్ పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉంటానో, పూర్తి నమ్మకం కలిగి ఉంటానో, అప్పుడు వెస్టేజ్ మీకు డబ్బు ఇయ్యాలా వద్దా, సక్సెస్ ఇయ్యాలా వద్దా అని అప్పుడు వెస్టేజ్ సుబ్బశెట్టి గారు చాలాసార్లు ఈ మాట చెప్తుంటారు. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే వెస్టేజ్ కూడా తెలుసంట. నువ్వు వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుతున్నావా, బయట వాడుతున్నావా, వెస్టేజ్ గురించి నువ్వు నెగిటివ్గా ఉన్నావా, పాజిటివ్గా ఉన్నావా, యూట్యూబ్ ఆన్ చేస్తే వెస్టేజ్ వీడియోలు చూస్తున్నావా, లేదంటే సినిమాలు షికార్లు పనికిమాలిన వీడియోలు చూస్తున్నావా అని వెస్టేజ్ తెలిసిద్దంట. దాన్ని బట్టే మనకు సక్సెస్ ఇవ్వాలా, అన్సక్సెస్ ఇవ్వాలా, మనం ముందుకెళ్ళాలా లేదంటే ఫెయిల్ అవ్వాలనేది మనం చేసే యాక్టివిటీ, మన ఆలోచన విధానాన్ని బట్టే తెలిసిద్ది బాబు అని ఆయన చాలా సార్లు చెప్పున్నాడు. అందుకని మేము అందరం ఏం చేస్తున్నామంటే వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుకోవటం అనేది ఒక అలవాటుగా మార్చుకున్నాం. ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చిందని అంటే నిజంగా మాకు పండగ అది. ఎప్పుడెప్పుడు కొనాలా, ఎప్పుడెప్పుడు లాంచ్ అయిద్దా, మనం వాడి చూడాలి, వాడినటువంటి రిజల్ట్స్ మన టీమ్స్ కి ప్రమోట్ చేయాలనే ఒక ఆలోచనతో ఉండేది. సో అట్లా మనం మన యొక్క ఆలోచన విధానం మార్చుకుంటూ మనం 10 మందికి చెప్పాలి, 10 మందికి ప్రొడక్ట్స్ గురించి అవగాహన కల్పించాలంటే ఫస్ట్ ఆ పని మనం చేయాలి. సో ఈ రోజు నుంచి ఆ మిస్టేక్ మనం చేయకూడదు. ప్రతి ఒక్కరు ప్రొడక్ట్స్ మీద అవగాహన పెంచుకోండి, ప్రొడక్ట్స్ వాడడానికి 100% మీరు సిద్ధం అవ్వండి. సో అట్లాగే రెండో ఇంపార్టెంట్ క్వాలిటీ ఏంటంటే ఈ బిజినెస్ లో మీటింగ్స్ కి రెగ్యులర్ గా రావటం. మీటింగ్స్ ఎందుకంటే మనం బయట రకరకాల పనులు లేదంటే వేరే వేరే వ్యాపారాలు కానీ ఇంకోటి ఇంకోటి చేయొచ్చు. బట్ దాంట్లో మనం సక్సెస్ఫుల్ అవ్వాలని అంటే అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ వేరు, అక్కడ ఉన్నటువంటి విధానం వేరు. కానీ వెస్టీజ్లో మీరు సక్సెస్ కావాలి, డబ్బు రావాలి, మీకంటూ ఒక మంచి నేము ఫేము రావాలని అంటే ఇక్కడ మెయిన్లీ మన రెండో యాక్టివిటీ మీటింగ్స్ కి రెగ్యులర్ గా రావటం. ఇది లీడర్కి ఉన్నటువంటి క్వాలిటీ. మీటింగ్స్ కి వస్తే మీరు డిస్ట్రిబ్యూటర్ ఓకే, మీటింగ్స్కి వస్తే మీరు లీడర్ లాగా మారుతారు, మీటింగ్ రాకపోతే మీరు డిస్ట్రిబ్యూటర్ లాగానే ఉంటారు. ఓకే, ఎందుకు నాకు టీం రావట్లేదు, ఎందుకు నాకు ఇన్కమ్ రావట్లేదు అంటే మీరు చేయాల్సినటువంటి యాక్టివిటీలో రెండో యాక్టివిటీ, మీరు మీటింగ్స్కి రావట్లేదు, నేర్చుకోవట్లేదు, మీరు మీ టీంని తీసుకురావట్లేదు. మాకు స్టార్టింగ్ డేస్లో కొన్ని రోజుల పాటు టీం రాలా, 61 మందికి చెప్పినాం, ఎవరు రాలా, ఎవరు ప్రొడక్ట్లు వినలా, కొనలా. అప్పుడు మా అప్లైన్ ఏం చెప్పారంటే, ఈ బిజినెస్ వర్కౌట్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అర్థం కావాలి, నీకు అర్థం కావాలంటే మీటింగ్స్కి రావాలి, మీటింగ్లో చెప్పేవాళ్ళు సక్సెస్ అయ్యే నీ ఇంటికి రారు, నువ్వే మీటింగ్స్కి రావాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అట్లా రెగ్యులర్గా టీం వచ్చినా రాకపోయినా meeting to meeting, meeting to meeting attend అవ్వడం వల్ల ఏంటంటే నాకు మైండ్ ఓపెన్ అయింది, మైండ్ సెట్ మారింది. ఎస్, మనం అనుకున్న వెస్టేజ్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి వెస్టేజ్ వేరు. మీటింగ్ రావటం వల్ల మనకు చాలా విషయాలు అర్థమవుతాయి. సక్సెస్ అయినటువంటి వ్యక్తుల యొక్క టెస్టిమోనియల్స్ మనం వినొచ్చు, ఎంతో మంది ప్రొడక్ట్స్ వాడారు, వాళ్ళ యొక్క రిజల్ట్స్ మనం వినొచ్చు. రోజు రోజుకి రోజు రోజుకి మీటింగ్ వెళ్ళటం వల్ల మన మైండ్ సెట్ లో మార్పులు, మనకు నమ్మకం ఏర్పడుతుంది. రెగ్యులర్ గా మనకి ఈ బిజినెస్ పట్ల అవగాహన, నమ్మకం ఇవన్నీ మనకి ఏర్పడినప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం. అవన్నీ జరగాలంటే మనం ఏం చేయాలంటే మీటింగ్స్ అనేది రెగ్యులర్ గా అటెండ్ కావడం. రేపు వచ్చే నెల 13వ తేదీ నిజంగా మన కంపెనీ స్థాపించి ఈరోజు కొన్ని కోట్ల మందికి నీడనిచ్చినటువంటి గ్రేట్ పర్సన్ గౌతమ్ బాలి గారు రాబోతున్నారు. నిజంగా ఒకప్పుడు సార్ని చూడాలంటే నిజంగా మన వల్ల అవుతుందా లేదా, మనం ఉన్న రోజుల్లో వెస్టేజ్ లో నిజంగా సార్ని చూడగలుగుతామా లేదని ఒక అపోహ ఉండేది. సో అప్పుడు ఢిల్లీ పోదామని సుబ్బయ్య గారు కబురు పంపిస్తే సుబ్బయ్య అక్కడికి పోయినాం. అక్కడికి పోయినా కూడా మేబీ సార్ వేరే మీటింగ్స్ లో ఉన్నారు, వచ్చే అవకాశం లేదన్నారు. రెండో రోజైనా ట్రై చేద్దామంటే సడన్ గా సార్ని చూడడం జరిగింది. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఒక పూట ఒక వ్యక్తికి అన్నం పెడితేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అట్లాంటిది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 8-9 దేశాల్లో ఇండియాలో ఉన్నటువంటి సుమారు ఒక 4-5 కోట్ల మందికి అన్నం పెట్టినటువంటి వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తిని మనం చూస్తున్నామంటే చాలా మాకైతే పట్టలేనటువంటి ఆనందాన్ని పొందడం జరిగింది. ఒక దేవుడు లాంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఈరోజు మనకి గుంటూరు రాబోతున్నారు వచ్చే నెల 13 ఆదివారం రోజు అని అంటే నిజంగా అది మనందరికీ ఒక కళ అనమాట. నిజంగా గుంటూరు రావడం అనేది మాకు ఇప్పుడు కూడా నమ్మశక్యంగా అట్లా అదొక కళలాగా ఉండిపోయింది, కానీ అది రియల్. ఓకే, సో ఆ మీటింగ్ మ్యాక్సిమం మీరు ఎంతమందిని వీలైతే అంతమందిని తెచ్చుకోండి. ఒక మహా యజ్ఞం లాగా జరగబోతుంది, అది ఒక పెద్ద పండగ లాగా జరగబోతున్నటువంటి రోజు అది.
ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్ మీరు బాగా ఉపయోగించుకోండి, మీ టీంని బాగా తీసుకురండి. ఈ మీటింగ్ కోసం ఆల్రెడీ టికెట్స్ ప్రెజెంట్ 50 రూపాయలే ఉన్నాయి. ఎవరి టికెట్ వాళ్ళే బుక్ చేయండి. లీడర్ లక్షణం ఏంటంటే ఫస్ట్ నేను బుక్ చేస్తా, నా టీంకి వాళ్ళు బుక్ చేయమని చెప్తా. ఇది లీడర్కు ఉన్నటువంటి లక్షణం. అట్లా కాకుండా మీరే చేయండి సార్, నేను వచ్చి నాకు ఇస్తా, నా టీం వచ్చి నాకు ఇస్తా, ఇట్లాంటివన్నీ కాదు. ఈరోజు మీరేం చేస్తే రేపు మీ టీం అదే చేస్తారు. ఈరోజు నేను నా టీంకి నా టీంకి మొత్తం టికెట్ నేనే బుక్ చేస్తే రేపు పొద్దున్న మీరు కూడా టీం ఏర్పడినాక మీ టీం నీకే బుక్ చేయమంటది. అది అట్లా డూప్లికేట్ అవుతూ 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 కొన్ని రోజులకి ఏమవుతుందనంటే మనం డబ్బు పెడితే టీం వస్తుంది, డబ్బు పెట్టకపోతే టీం రాదు. సో ఇది అట్లా చేయకూడదు. ఎందుకంటే Vestige అనేది my business, ఇది నా బిజినెస్. నా జీవితం మార్చుకోవడానికి, నా ఫ్యూచర్ కోసం, నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం నేను చేస్తున్నటువంటి బిజినెస్. అట్లాంటప్పుడు నా బిజినెస్ డెవలప్మెంట్ కోసం నేను నా ఓన్ డబ్బులు పెట్టి టికెట్ బుక్ చేయకుండా అప్లైన్ పెడితేనో లేదంటే ఇంకొకరు పెడితేనో వెళ్తాను అనుకునేది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు. అందుకనే మనకు మనమే రియలైజ్ అయ్యి, yes Vestige is my business, ఈ బిజినెస్ నా జీవితాన్ని మార్చబోతుంది, ఈ బిజినెస్ నా యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చేయబోతుంది, ఈ బిజినెస్ కంప్లీట్ నా లైఫ్ స్టైల్ మారిపోబోతుందని నేను డిసైడ్ అయ్యి పనిచేసి రెగ్యులర్ గా మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటే అప్పుడు మనకు వన్ డే రియల్ సక్సెస్ వస్తుంది. ఎందుకంటే లీడరు చేసి చూపిస్తాడు, బాస్ చేయమని చెప్తాడు. మనం లీడర్ లాగా మారితే మన టీం కూడా మనల్ని చూసి ఒక్కొక్కరు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేంజ్ అవుతా ఉంటారు. అట్లా ఎప్పుడైతే చేంజ్ అవుతారో వాళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వాళ్ళు, ఎంటైర్ టీం మొత్తం ఒక యూనిఫామ్ లాగా ఒక డిసిప్లైన్ తో తయారవుతారు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, very very important and valid point, ఈ బిజినెస్ మనం నెలకు 2 నెలలకు ఒక సంవత్సరం చేసి మానేయడానికి చేయట్లా. Vestige business is life time business. Vestige business is తరాలు మార్చే బిజినెస్. ఈరోజు మనం చేస్తున్నాం, నెక్స్ట్ మనం ఉన్నా లేకపోయినా నెక్స్ట్ మన పిల్లలు, తర్వాత వాళ్ళ పిల్లలు, అట్లా మనుషులు ఈ భూమి మీద ఉన్నంత కాలం నిలబడే బిజినెస్ ఏదైనా ఉందంటే అది ఓన్లీ Vestige మాత్రమే. అంత పవర్ఫుల్ కాన్సెప్ట్ ఇది. అట్లాంటి కాన్సెప్ట్ లో ఉన్న మనం మనకు నచ్చినట్లు ఎలా పడితే అలాగా అప్లైన్ ఫోన్ చేస్తేనే మనం చేయాలి, లేదంటే అప్లైన్ ఫోన్ చేసి రారా బాబు రా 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 అని చెప్తే మీటింగ్కి వచ్చేది, ఇవన్నీ కూడా ఫెయిల్యూర్ ఉన్నటువంటి లక్షణాలు, నెగిటివ్ పర్సన్ ఉన్నటువంటి లక్షణాలు, ఫెయిల్ అవ్వడానికి.
ఓకే, మళ్ళీ కాల్ వచ్చింది. సో ఇవన్నీ ఫెయిల్యూర్ పర్సన్కి ఉన్నటువంటి లక్షణాలు. అట్లా ఉండకూడదు. మనం సక్సెస్ కావాలంటే సక్సెస్ఫుల్ పర్సన్స్ ఏవైతే చేస్తున్నారో అట్లాంటి పనులే మనం చేయాలి తప్ప ఫెయిల్ అయ్యే పనులు మనం ఎప్పటికీ చేయకూడదు. యాజ్ ఏ లీడర్ గా మనం వన్స్ ఒకసారి డిస్ట్రిబ్యూటర్ లాగా మారే మా ఐడి నెంబర్ వచ్చిందంటే మనం యాజ్ ఏ లీడర్ మన టీంను మనమే ఫాలోఅప్ చేసుకోవాలి, వాళ్ళు వాళ్ళ టీంను ఫాలోఅప్ చేయాలి. ఇట్లా డూప్లికేషన్ అనేది కంప్లీట్ గా జరగాలి. అట్లా కాకుండా మనం అప్లైనే ఫోన్ చేసినప్పుడే మనం చూద్దాంలే, అప్లైనే టికెట్ బుక్ చేయాలి, అన్ని అప్లైనే చేస్తే మనం మన కింద వాళ్ళకి ఏం నేర్పిస్తాం, వాళ్ళు వాళ్ళ కింద వాళ్ళకి ఏం నేర్పిస్తారు. ఓకే, సో ఇది రాంగ్ ప్రాక్టీస్. మీకు మీరే లీడర్ లాగా మారాలి. ఈరోజు మీకు చిన్న టీం ఉండొచ్చు, కానీ పనిచేసే క్రమంలో ఈరోజు కాకపోతే రేపైనా మీకు పెద్ద పెద్ద టీమ్స్ వస్తాయి. ఈరోజు మీ వరకు మీ ప్లేస్లో ఉంటాయి, మేబీ నర్సరావుపేట, చిలకలూరుపేట, గుంటూరు ఏరియాలో టీం ఉంటుంది. కానీ మీరు పనిచేసే దాన్ని బట్టి రేపు ఆంధ్ర మొత్తం, తెలంగాణ మొత్తం మీకు టీం వస్తుంది. అక్కడ మీరు చేసే యాక్టివిటీని బట్టి, మీ మైండ్ సెట్ని బట్టి ఇండియా మొత్తం టీం వస్తుంది. అక్కడ మీరు చేసే యాక్టివిటీ, మీ యొక్క ఆలోచన, మీ యొక్క లీడర్షిప్ విధానాన్ని బట్టి అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మీకు టీం వస్తుంది. అదంతా రావాలంటే ఫస్ట్ ఈ రోజు మీరు చేంజ్ చేసుకోవాల్సినటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది 100% చేంజ్ కావాల్సిందే. ఓకే, సో ఇది మనం ఒక నెలకు 2 నెలలకు తరాల కోసం, భావి తరాల కోసం చేసే ఒక మహాయజ్ఞం అనమాట.
Hey.
మనం బిజినెస్ బిజినెస్ లాగా చేస్తే ఏముంది సార్, సబ్బులు పేస్ట్లు ఉన్నాయి వాడుకోండి, వాడుకుంటే మీకు నచ్చితే 10 మందికి చెప్పండి అని చెబుతాం. కానీ ఇది మనం తరాల తరబడి చేసే బిజినెస్ కాబట్టి మనమే కాకుండా ఎంటైర్ ఈ సమాజాన్ని మనం మార్చడం కోసం చేసే ఒక మహాయజ్ఞం ఇది. ఈ యజ్ఞంలో భాగంగా మీరందరూ భాగస్వాములు అయి ఉన్నారు, అయితే వెస్టేజియన్స్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇందులో సక్సెస్ అవ్వడానికి 100% అవకాశం ఉంది. బట్ మనం ఉండాల్సిన విధంగా ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. వెస్టేజ్లో డబ్బు ఉంది, సక్సెస్ ఉంది, కార్లు, బంగ్లాలు, ఫారిన్ ట్రిప్స్ అన్ని ఉన్నాయి. బట్ అందరికీ రావట్లా, కొందరికే వస్తున్నాయి. ఎవరైతే సిస్టానికి అనుగుణంగా, అప్లైన్కి అనుగుణంగా, నీతిగా, నిజాయితీగా, డిసిప్లైన్తో ప్రతిరోజు మీటింగ్స్కి అటెండ్ అవుతూ, ప్రతిరోజు ప్రొడక్ట్స్ వాడుతూ, వాళ్ళు వాళ్ళ టీంకి మంచి నేర్పిస్తూ ఉన్నారో వాళ్ళకే సక్సెస్ దొరుకుతుంది. మనం ఎట్లా పడితే అట్లా మనకు నచ్చిన రూట్లో మనం వెళ్తూ మనకు నచ్చినట్టు మనం చేస్తే సక్సెస్ ఎప్పటికీ రాదు.
ఓకే, సో అందుకనే మనం ఇప్పటి నుంచి మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుందాం. మీటింగ్ ఉందంటే ఎప్పుడు ఎక్కడైనా మైండ్ సెట్ తో ఉందాం, ప్రొడక్ట్స్ రెగ్యులర్ గా వాడదాం, వాడిద్దాం. సో అట్లా టీంని పెంచుకుంటూ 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 టీం తయారు చేసుకుని పోతే మీరు వన్ డే ఒక లీడర్ లాగా ప్రూవ్ అవుతారు. మీ ఇన్కమ్ కాస్త ఈరోజు 100, 200, 300 కాస్త 2000 అవుతుంది, 5000 అవుతుంది, 10 కాస్త 20, 30, 50, లక్ష, 2 లక్షలు, 10 లక్షలు ఎంతైనా తీసుకునే అవకాశం Vestige లో ఉంది. ఎంతైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మన సూపర్ సీనియర్స్ అండ్ సీనియర్స్ అది చేసి నిరూపించున్నారు. ఈరోజు సుబ్బయ్య సార్ నెలకి 46 లక్షలు, సిద్ధార్థ్ సార్ 1.5 కోటి వాళ్ళకి వస్తుందంటే వాళ్ళు మనం ఒకే రూట్ లో ఉన్నాం, ఒకే పని చేస్తున్నాం, ఒకే కంపెనీ, ఒకే ప్రోడక్ట్. వాళ్ళకి వచ్చిందంటే ఖచ్చితంగా మనకు వస్తుంది. బట్ వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళు చేసే పని మనం చేయట్లా. మనం కూడా అలా చేస్తే మనకి అలాగే వస్తాయి. ఓకే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకుంటూ అప్లైన్కి అనుగుణంగా మీటింగ్ ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెళ్ళాలి అనే ఒక మైండ్ సెట్తో మీరు మీ టికెట్ ఫస్ట్ బుక్ చేయండి. బుక్ చేసిన టికెట్ గ్రూప్ ఉంటే గ్రూప్లో, లేదంటే మీ టీం ఉంటే టీం గ్రూప్లో, ఆ వాట్సాప్లో పంపించండి. వాళ్ళకు కూడా అదే ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే చేస్తున్నారో మీ టీం అదే చేస్తుంది. వన్ డే మీకు ఒక మంచి క్రమశిక్షణతో కూడినటువంటి, డిసిప్లైన్తో కూడినటువంటి ఒక మంచి టీం క్రియేట్ అవుతుంది. మనం మంచిగా లేకుండా మనం ఎలా పడితే ఎలా ఉంటే మన కింద వాళ్ళు కూడా అలాగే ఉంటారు. తల్లిదండ్రులు ఎలాగుంటే పిల్లలు అలాగే ఉంటారు. అప్లైన్స్ ఎలాగుంటే డౌన్ లైన్స్ అలాగే ఉంటారు. సార్ నా టీం ఎవరు వినట్లేదు సార్, ఎవరు కొనట్లేదు సార్, ఎవరు రావట్లేదు అంటే ఫస్ట్ నువ్వెలాగున్నావు నీకు నువ్వు చెక్ చేసుకో. ఓకే, ఏదైనా కూడా మనని బట్టే ఉంటది. Vestige లో సక్సెస్ వచ్చినా మనమే, సక్సెస్ రాకపోయినా కూడా 100% మనమే. మరి సక్సెస్ కి ఫెయిల్యూర్ కి మనమే కారణం అనుకున్నప్పుడు మనలో ఉన్న లోపాలని మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్చుకుంటూ ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. సో మేము కూడా ఇప్పటికీ మేము మార్చుకోవాల్సినవి, మేము నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ప్రతిరోజు అనుకుంటాం మేము మార్చుకోవాల్సింది ఇంకేమున్నాయి. నేర్చుకునే విషయంలో ఎప్పుడు కూడా చిన్నపిల్లడి మెంటాలిటీ అలవాటు చేసుకుంటాం. ఒక విద్యార్థి బుద్ధిని అలవాటు చేసుకుంటాం. ప్రతి విషయంలో చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పిన ఏ విషయంలో మంచి ఉందంటే I accepted, నేర్చుకోవడానికి I ready. మనకు ఉపయోగపడలేదు, మంచి లేదు, I reject. ఇదే మైండ్ సెట్ తో మనం ఎప్పుడు ఉన్నట్లయితే వన్ డే మీరు లక్షాధికారులుగా, కోటీసులుగా మారుతారు. మీకంటూ ఒక చరిత్రలో ఒక పేజీ ఉంటది. అందరిలాగా పుట్టి అందరిలాగా పోతే ఉపయోగం ఏముందండి? మీకంటూ చరిత్రలో ఒక పేజీ ఉండాలి. మీ పేరు మీద ఒక హ్యూజ్ ఆర్గనైజేషన్ క్రియేట్ కావాలి. మీరు పోయినా కూడా ఒక 10 మంది చెప్పుకునేలాగా మీరు ఉండాలంటే మీకున్నటువంటి వన్ అండ్ ఓన్లీ ఆపర్చునిటీ, అవకాశం Vestige మాత్రమే.
రైట్? సో ఈ విధంగా మీరందరూ మైండ్ సెట్ మార్చుకుంటూ ఈ బిజినెస్ లో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి.
షాంపు డబ్బాలు కదా.